వశిష్ఠ అంటే ఏమిటి? ప్రాణాన్నే పరమాత్మగా ఉపాసన చేసి వశిష్ఠుడయ్యాడు. వశిష్ఠాహ అని బహువచనంలో వేదం చెప్తుంది. ఎవరైతే ఈ రకమైన సాధన ఉపాసన చేశారో వాళ్ళు వశిష్ఠులవుతారు. ఇక్ష్వాకు వంశానికంతా వశిష్ఠులే గురువులు. ఈ వశిష్ఠులందరూ అట్లా వచ్చిన వాళ్లే. ఇలా ప్రాణోపాసన చేసి ప్రాణాన్నే పరమాత్మగా తెలుసుకున్న వాళ్ళు వశిష్ఠులయ్యారు అని ఉపనిషత్తుల్లో ఆ మాట కూడా కనిపిస్తోంది. అటువంటి ఆ శృతుల్ని, అటువంటి ఆ వేదవాక్యాల్ని బట్టి అందరూ కూడా సూత్రాత్మ అయిన ఆ ప్రాణ సమష్టిలో భాగంగానే ఉన్నారు అని తెలుస్తోంది. ప్రాణం అంటే సూత్రాత్మ అని చెప్పుకున్నాం కదా. ఇది ఒక తాడులాగా మనందరిలోనూ మనందరి చుట్టూ వ్యాపించి ఉన్న ప్రాణం కదా. నువ్వు ఆడే ఊపిరే నేను ఆడతాను, నేను ఆడే ఊపిరే నువ్వు ఆడతావు కదా. అందరిలోనూ ప్రాణం ఉంది. ఎట్లా ఉంది? ఏదో ఆ మణుల్లో కదా, పూసల్లో కదా దారంలాగా ఉంది సూత్రాత్మ. అటువంటి ఆ సూత్రాత్మయే పరమాత్మ అని ఉపాసన చేసిన వాళ్ళు, అటువంటి వాళ్ళు ఆ సూత్రాత్మ అయిన ఆ ప్రాణ సమష్టిలో భాగంగానే ఉన్నారు అందరూ కూడా. మీరు, నేను, నేను, మీరు అందరూ దాంట్లో భాగమే కదా. అది కాకుండా ఉండేది ఎవరు? అందరిలోనూ ప్రాణం ఉంది, అందరూ దాంట్లో ఒక భాగమే. అంతేకాకుండా బృహదారణ్యకంలో దేవతలు అసంఖ్యాకంగా ఉన్నారు అని కూడా బృహదారణ్యకం చెప్తోంది. అసంఖ్యాకంగా ఉన్నారు అని అట్లా ప్రారంభం చేసి ఆ సంఖ్యను మెల్లమెల్లగా సంకోచించుకుంటూ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పోతూ ముందు ప్రారంభం చేసింది ఏమిటి? దేవతలు అసంఖ్యాకం అని చెప్పారు. దీన్ని బట్టే మనం 333 కోట్ల మంది దేవతలు అని చెప్తారే, ఇంత కోట్ల మంది దేవతల పేర్లు ఎక్కడైనా ఉన్నాయా అని అడిగితే ఆ కోటికి అర్థం వేరేనాయనా, ఉపనిషత్తులు చెప్తున్నాయి, దాన్ని కూడా తెలుసుకోవాలి. దాన్ని నిదానంగా నిదానంగా అట్లా తగ్గించుకుంటూ సంకోచించుకుంటూ వచ్చి అట్లా సంకోచించిన తర్వాత చివరికి కథమ ఏకో దేవ ఇతి ప్రాణ ఇతి, ఆ ఒక్క దేవుడే ప్రాణస్వరూపుడు, ప్రాణమే ఆ దేవత అని చెప్పి పూర్తి చేసింది. అంటే చివరికి అట్లా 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 వచ్చి నీ ప్రాణమే దేవుడు అంతే కదా, నీ ప్రాణము నీకు దేవుడు, ఆ ప్రాణాన్ని నువ్వు ఉపాసన చెయ్యి అని ఆ బృహదారణ్యకం అట్లా చెప్పింది. ఆ సూత్రాత్మ అయిన ఆ ప్రాణమే ఆ ఏకైక దేవమై ఉంది అని చెప్పడంతో ప్రాణము సర్వదేవతాత్మకము అని తెలుస్తోంది. చూసారా, ఆంజనేయ స్వామిని మనం వాయుపుత్ర ప్రాణస్వరూపంగా కొలిచేది కలియుగంలో ఆయన్ని ప్రధానంగా పట్టుకోండి అని స్వామిజీ వారు చెప్పిన కారణం అదే. ప్రాణస్వరూపం, సమస్త దేవతలు ఆయనలో ఉన్నారు, అందరు దేవతల్ని ఆయన దర్శనం చేసుకో. నీకు ఇష్టమైన దేవతకి సకల దేవతా అలంకారాలు చేసి చూసుకో.
మీరు ఉజ్జయిని వెళ్ళారంటే ఉజ్జయినిలో స్వామికి శివలింగం, శివలింగంలో కృష్ణాష్టమి వస్తే కృష్ణులాగా అలంకారం చేస్తారు. నవరాత్రి వచ్చిందనుకోండి, దుర్గాష్టమి వచ్చిందనుకోండి, శివుడికే దుర్గా అమ్మవారు అలంకారం చేస్తారు. అంటే ఒకే భగవంతుల్లో, ఒకే దేవతలో సమస్త దేవతల్ని చూస్తూ ఉన్నారు. అట్లాగే ఈ ప్రాణంలోనే సమస్త దేవతల్ని నువ్వు చూసుకో. అందుకనే ప్రతిరోజు ప్రాణాయామం చేయి, ప్రాణారాధన. అది అంటే భగవద్ ఆరాధన. ప్రాణాయామం చేస్తున్నావంటే సకల దేవతా స్వరూపంగా ఉండేటువంటి నీ ప్రాణాన్ని నువ్వు ఆరాధన చేస్తున్నావు కదా. ఎందుకంటే వేదం చెప్పింది, ఉపనిషత్తు చెప్పింది, సర్వదేవతలు కూడా ప్రాణస్వరూపంగా ఉన్నారు అని ఉపనిషత్తు అక్కడ ఒక మాట చెప్పింది.